Welcome to T V nine digital. నేను Lumbini Buchala. Eight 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 eighth of August two thousand twenty four అంటే two plus two plus four is equal to eight అనమాట. సో అందుకే అలా పెట్టారు. నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ అయిందని చెప్పేసి ఫస్ట్ నాగార్జున గారు ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశారు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు మా కొడుకు నాగచైతన్య నిశ్చితార్థం శోభితా ధూళిపాళ్లతో జరిగినట్టు ప్రకటించడం మాకు చాలా ఆనందంగా ఉంది. శోభితను మా కుటుంబంలోకి ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. సంతోషకరమైన జంటకు అభినందనలు. వారికి జీవితాంతం ప్రేమ సంతోషం కలగాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఎయిట్ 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 అనంతమైన ప్రేమ ప్రారంభం అంటూ రాసుకొచ్చారు నాగ్. ఈ ఎంగేజ్మెంట్ తర్వాత గతంలో శోభిత పెళ్లి గురించి చెప్పిన మాటలు ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి. ఆ ఓల్డ్ ఇంటర్వ్యూలో ఏం చెప్పిందంటే, నిజానికి అప్పుడప్పుడు నేను మ్యారేజ్ అంటే అట్రాక్ట్ అవుతాను. ఆ సెలబ్రేషన్స్, ఫుడ్, గిఫ్ట్స్కి నేను అట్రాక్ట్ అవుతూ ఉంటాను. అదొక చైల్డిష్ డ్రీమ్లా అనిపిస్తుంది. బట్ చాలామంది విడిపోవటం నేను చూశాను. నాకు మాత్రం ప్లెయిన్ కాటన్ శారీ కట్టుకుని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకోవాలని ఉంది అంటూ శోభిత చెప్పింది. నిజానికి చైతు శోభిత ఇద్దరి గురించి, వాళ్ళ డేటింగ్ గురించి రెండేళ్లుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే ఆ ఇద్దరు వాటిపై పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. వాళ్ళు లవ్లో ఉన్నారా లేదా అని ఫ్యాన్స్ డౌట్తో ఉండగానే సడన్ గా ఎంగేజ్మెంట్ న్యూస్తో సర్ప్రైజ్ ఇచ్చారు. ఆగస్ట్ ఎనిమిదిన నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ జరిగింది. పలు హాలిడే ట్రిప్లలో కూడా వీరు కలిసి వెళ్ళినట్లు వార్తలు వచ్చాయి. అయితే నాగచైతన్య స్టార్ట్ చేసిన షోయూ రెస్టారెంట్ పనుల మీద వారు ఫారెన్ ట్రిప్స్ వెళ్లారని అప్పట్లో చెప్పుకొచ్చారు. ఆ ఫొటోస్ కూడా ఆన్లైన్లో వైరల్ అయ్యాయి. మీరు చూసే ఉంటారు కదా ఆ వైరల్ అయిన పిక్స్. అప్పట్లో నాగచైతన్య లండన్లో హోటల్ షెఫ్తో ఒక పిక్ దిగాడు. ఆ పిక్లో వెనుక శోభిత ఫేస్కి లైట్గా అలా హ్యాండ్ అడ్డు పెట్టుకుని కనిపిస్తుంది. బట్ అప్పట్లో అవి రూమర్స్ అనుకున్నా వారి ఎంగేజ్మెంట్తో అంతా రియల్ అని క్లారిటీ వచ్చేస్తుంది. ఇక శోభిత విషయానికి వస్తే ఆమె డీటెయిల్స్ మీకు చెప్పడం కాస్త లేట్ అయినా ఇప్పటి వరకు చాలా మందికి తెలియని ఒకటి రెండు ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా నేను చెప్పబోతున్నా. కాబట్టి నో డౌట్ ఇది లేట్ అయినా latest. Yes, Tollywood hero Naga Chaitanya పెళ్లి చేసుకోబోయే అమ్మాయి శోభిత. తను కూడా హీరోయిన్. శోభితాది ఆంధ్రప్రదేశ్లో తెనాలి. తండ్రి వేణుగోపాలరావు నేవీ ఉద్యోగి, తల్లి స్కూల్ టీచర్. ఉద్యోగరీత్యా వైజాగ్లో స్థిరపడ శోభిత కుటుంబం ఆ తర్వాత ముంబై షిఫ్ట్ అయ్యారు. చూడ్డానికి శోభిత ముంబై మోడల్లా అనిపిస్తుంటుంది, కానీ ఆమె పక్కా తెలుగింటి అమ్మాయి. ముంబైలో పెరగటం, పైగా మోడల్ కావటంతో శోభిత ముంబై మోడల్లా కనిపిస్తుంది అంతే, కానీ తెలుగు అమ్మాయే. తెనాలిలో పుట్టిన వైజాగ్లో పెరిగింది. ఇక రెండు వేల పదమూడులో ఆమె ఫెమినా మిస్ ఇండియా పోటీల్లో మెరిసింది. Multiple style awards like trend setter of the year, stylish performer of the year, style icon of the year awards, ఇలా చాలా అవార్డ్స్ వచ్చాయి. ఎలాంటి మూవీ బ్యాక్గ్రౌండ్ లేకుండా మూవీ ఇండస్ట్రీలోకి వచ్చింది. రెండు వేల పదహారులో రామన్ రాఘవ్ టూ పాయింట్ ఓ అనే మూవీతో బాలీవుడ్ డెబ్యూ చేసింది. ఆ తర్వాత అడివిశేష్ నటించిన గూఢాచారి చిత్రంతో టాలీవుడ్లో కూడా అడుగుపెట్టింది. అప్పటి నుంచి కోలీవుడ్ టు బాలీవుడ్ వరకు పలు సినిమాలు, వెబ్ సిరీస్లలో ఆమె యాక్ట్ చేసింది. రీసెంట్ గా మంకీ మ్యాన్ ఫిల్మ్తో హాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇచ్చింది. తెలుగులో ఫస్ట్ ఫిలిం గూఢాచారి, తర్వాత మేజర్ ఫిలింలో యాక్ట్ చేసింది. ఈ ఫిలింకి best supporting actor Telugu award వచ్చింది from Filmfare award south. ఇంకా బాలీవుడ్లో Chef, Indian black comedy film Kaalakaandi movies చేసింది. Tamil Ponniyin Selvan part one and టూలో యాక్ట్ చేసింది. అలాగే మలయాళంలో కురూప్ అనే మూవీ చేసింది. హిందీలో super popular web series Made in హెవెన్లో act చేసింది. అలాగే Bar of Blood, the Night Manager అనే వెబ్ సిరీస్లో చేసింది. మేడ్ ఇన్ హెవెన్ అలాగే the night manager web సిరీస్కి గాను Game Changer best actor of the year award వచ్చింది from Bollywood Hungama India entertainment awards. ఇంకా తన వర్క్కి చాలా అవార్డ్స్ వచ్చాయి. సో ఓవరాల్గా చూసుకుంటే శోభిత తెలుగులో ఎక్కువ మూవీస్ చేయకపోయినా తనకు బాలీవుడ్లో చాలానే ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పుకోవచ్చు. ప్రొఫెషనలీ ఇలా ఉన్న శోభిత కెరియర్ పర్సనలీ కొత్త లైఫ్ నాగ చైతన్యతో స్టార్ట్ చేయబోతుంది. బయట వచ్చే నెగిటివిటీ, ట్రోల్స్ ని పట్టించుకోకుండా తన స్టైల్లో తాను కాన్ఫిడెంట్ గా వెళ్ళిపోతుంది. నాగ చైతన్యతో ఎంగేజ్మెంట్ తర్వాత మొట్టమొదటిసారిగా శోభిత ఈ అంశంపై స్పందిస్తూ చేసిన ఒక పోస్ట్ నెట్టింటా వైరల్ గా మారింది. శోభిత ఎంగేజ్మెంట్ పిక్స్ షేర్ చేస్తూ ఇలా క్యాప్షన్ యాడ్ చేసింది. మనమిద్దరం ఎలా కలిసామన్నది ముఖ్యం కాదు, పరిచయం ఎలా మొదలైనా ప్రేమలో మన హృదయాలు కలిసిపోయాయి అంటూ పోయిటిక్ గా చెప్పుకొచ్చింది శోభిత. మరి శోభిత అన్నట్లుగా రిజిస్టర్ ఆఫీస్ కి వెళ్ళి పెళ్లి చేసుకుంటారా, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ తో ఇంట్లోనే చేసుకుంటారా, లేక డెస్టినేషన్ వెడ్డింగో చూడాలి.